హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. అక్కినేని ఫ్యామిలీ నుంచి మూడో తరం కథానాయకుల్లో ఒకరు సుశాంత్. హీరోగా మెప్పించాలి, వరుసగా సినిమాలు చేయాలని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. కానీ సరైన బ్రేక్ మాత్రం రావడం లేదు. అలాగని సుశాంత్ ప్రయత్నం చేయడం లేదా అంటే చేస్తున్నాడు, కానీ వర్కౌట్ అవ్వడం లేదు అంతే. ఆ మధ్య వేరే హీరోల సినిమాలో కీలక పాత్ర పోషించాడు. ఆ సినిమాలు ఏవి కూడా అంతగా పేరు తీసుకురాలేదు. దీంతో ఇప్పుడు మళ్ళీ సోలో హీరోగా సినిమాలు చేస్తున్నాడు. ఈ సినిమా కోసం రిస్కే చేస్తున్నాడు. ఇంతకీ సుశాంత్ చేస్తున్న రిస్క్ ఏంటి? ఈసారైనా ప్రయత్నం ఫలించేనా? కాళిదాసు సినిమాతో అక్కినేని మనవడిగా, నాగార్జున మేనల్లుడిగా కెరీర్ ప్రారంభించిన సుశాంత్ తొలి సినిమాతోని మంచి నటుడు అనిపించుకున్నాడు. ముఖ్యంగా డాన్స్ బాగా చేస్తున్నాడనే పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆశించిన సక్సెస్ మాత్రం రాలేదు. ఆ తర్వాత అడ్డా, ఆడుకుందాం రా, చీలాసౌ చిత్రాల్లో నటించాడు. ఇందులో చీలాసౌ సినిమా సక్సెస్ తో పాటు మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో కలిసి అల వైకుంఠపురంలో సినిమాలో కీలక పాత్ర పోషించాడు. ఆ సినిమాతో మరింత మంది ఆడియన్స్ కు చేరువయ్యాడు సుశాంత్. అల వైకుంఠపురంలో తర్వాత ఇచ్చట వాహనములు నిలపరాదు అంటూ సోలో హీరోగా మరో సినిమా చేశాడు. ఈ సినిమా సుశాంత్ కి కలిసి రాలేదు. కానీ ఈ మూవీతో పరిచయమైన మీనాక్షి చౌదరికి మాత్రం ఎంతో హెల్ప్ అయ్యింది. ఈ మూవీ తర్వాత మీనాక్షి వరుస ఆఫర్స్ తో కెరీర్ లో దూసుకెళ్లింది. సుశాంత్ మాత్రం రవితేజ రావణాసుర, చిరంజీవి భోలాశంకర్ చిత్రాల్లో కీలక పాత్రలు పోషించాడు. ఈ సినిమాలు సుశాంత్ కు ఏ రకంగానూ హెల్ప్ అవ్వలేదు. మధ్యలో మా నీళ్ళ ట్యాంక్ అంటూ ఓ వెబ్ సిరీస్ కూడా చేశాడు. ఇలా తనకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం అయితే చేశాడు. కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు కెరీర్ లో పదవ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను పృథ్వీరాజ్ చిట్టేటి డైరెక్ట్ చేస్తున్నాడు. సంజీవని క్రియేషన్స్ బ్యానర్ లో వరుణ్ కుమార్, రాజ్ కుమార్ కలిసి ఈ మూవీని నిర్మిస్తున్నారు. మిస్టరీ థ్రిల్లర్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా రూపొందుతోంది. ఈ మూవీని తన మార్కెట్ లెక్కలు వేసుకోకుండా భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారట. సక్సెస్ కావాల్సిన ఈ టైంలో భారీ సినిమా అంటే రిస్కే. అయినప్పటికీ సుశాంత్ ఈసారి గట్టిగా కొట్టాలని తపిస్తున్నాడు. రెగ్యులర్ చిత్రాలకు పూర్తిగా భిన్నంగా ఓ వైవిధ్యమైన కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన పోస్టర్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. త్వరలో పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. మరి సుశాంత్ చేస్తున్న ఈ రిస్కీ ప్రయత్నం ఫలిస్తుందో లేదో చూడాలి.